Tamil star hero Suriya రెట్రోని భారీ రేంజ్ లో ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా నుంచి వచ్చిన టీజర్ ఇంప్రెస్ చేసింది. ఈ సినిమాను టూ డీ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో surya jyothika నిర్మిస్తున్నారు. అయితే ఈ సినిమా విషయంలో మేకర్స్ ఓ ప్లాన్ చేశారు. అదేంటంటే
రెట్రో సినిమాని తెలుగులో కూడా భారీగా రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. సూర్యకు తెలుగులో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. గజని సినిమా నుంచి సూర్య సినిమాలు తెలుగులో కూడా మంచి క్రేజ్ తెచ్చుకున్నాయి. అయితే ఈ మధ్య సూర్య సినిమాలు తెలుగులో కూడా ఆశించిన స్థాయి ఫలితాన్ని అందుకోవట్లేదు. అందుకే రెట్రోతో తెలుగు ఆడియన్స్ కు దీన్ని స్ట్రైట్ తెలుగు సినిమాలా తీసుకొచ్చే ప్లానింగ్ లో ఉన్నారట సూర్య అండ్ టీం. కార్తీక్ సుబ్బరాజ్ సినిమాలకు కూడా తెలుగులో మంచి క్రేజ్ ఉంది. ఈ ఇద్దరి కాంబినేషన్లో వస్తున్న సినిమా కాబట్టి తప్పకుండా ఇది తెలుగు ఆడియన్స్ కు బాగా రీచ్ అయ్యేలా ఉంటుందని అంటున్నారు. తెలుగులో ఈ సినిమాను సితారా బ్యానర్ రిలీజ్ చేస్తుంది. అందుకే తెలుగులో ప్రమోషన్స్ ని భారీగా ప్లాన్ చేస్తున్నారు. సూర్యలోని మాస్ మాత్రమే కాదు, డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ ని రెట్రోలో చూపించనున్నారు. రెట్రో గ్లింప్స్ తోనే సినిమా రేంజ్ ఏంటన్నది తెలిసేలా చేశారు. మరి ఈ సినిమా ఎలాంటి మ్యాజిక్ చేస్తుందో చూడాలి.